Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. లైవ్ అన్నది స్టార్ట్ అయిపోయింది. అప్పుడే రచ్చ మొదలైపోయింది. బిగ్ బాస్ ఒక చిన్న టాస్క్ కూడా ఇచ్చేసేసారు. దాంతో అందరికీ ఫైర్ అన్నది, అందరిలో ఫైర్ అన్నది మొదలైంది. మీరు ఆల్రెడీ ఫస్ట్ ప్రోమోలో చూసుంటారు, ఏదైతే ఇచ్చారో అదే సేమ్ ఇప్పుడు ప్రెసెంట్ లైవ్ లో జరుగుతూ ఉందన్నమాట. దాన్ని సాగదీసి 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 దాన్ని చీల్చి చండాడేస్తున్నారు అనమాట మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా. అసలు ఏం జరిగింది, ఏంటి టాస్క్, ఒక చిన్న అప్డేట్ అనమాట. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, దానికోసం ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే అప్డేట్స్ ఏంటి అని అంటే, నిన్న మీరు ఏదైతే ప్రోమోలో చూసారో బ్యాడ్జెస్ ఇస్తారు. వీళ్ళు ఆల్రెడీ నాకు సార్ ముందు ఇద్దరు ఎవరు ఓనర్స్ అంటే ఇద్దరు సెలబ్రిటీస్ వచ్చిన తర్వాత ఒక కామనర్ ఎంటర్ అయిన తర్వాత వాళ్ళిద్దరిలో ఒకళ్ళకి పనిష్మెంట్ ఇస్తారు కదా. అలాగే వాళ్ళకి ఇద్దరిలో ఒక పనిష్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు, అది కొంతమంది చేయలేరనో, కొంతమంది చేస్తారో, లేకపోతే వీళ్ళకి హెల్ప్ కావాలనో, ఇలా కొన్ని చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. ఆ డౌట్స్ కోసమే బిగ్ బాస్ ఒక క్లారిటీ ఇవ్వడానికి ఒక బ్యాడ్జెస్ పంపించి, మీరు ఏదైతే నిన్న నాకు సార్ ముందు చెప్పారో అదే వాళ్ళకే ఇవ్వచ్చు, లేదంటే వేరే వాళ్ళకి కూడా మార్చుకోవచ్చు అన్న ఒక ఉద్దేశంతో బిగ్ బాస్ ఒక చిన్న టాస్క్ అయితే ఇచ్చారు. అలాగే బ్యాడ్జెస్ ఇచ్చారు. ఒక్కొక్కళ్ళకి ఏంటి బ్యాడ్జెస్, ఏంటి ఇది అన్న సంగతి, అంటే ఎవరు ఏది చేయాలి అన్న దాని మీద బ్యాడ్జెస్. ఫస్ట్ వచ్చేసి ఎవరు, కళ్యాణ్, తను ఫ్లోరా సైనికి ఒక ఇది ఇచ్చారు, అనేది వాష్రూమ్ అంతా క్లీన్ చేయాలి అని చెప్పేసి ఇచ్చారు. అయితే వాష్రూమ్ తను బాగా క్లీన్ చేశారు, చాలా చాలా సైలెంట్గా ఉన్నారు. నిన్న నైట్ కూడా చేశారు, ఇవాళ మార్నింగ్ కూడా అందరూ వెళ్ళొచ్చిన తర్వాత, అందరూ వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత క్లీన్ చేశారు. తన పని తను చాలా సైలెంట్గా, నీట్గా, క్లీన్గా చేసేస్తున్నారు. నిజంగానే పవన్ కళ్యాణ్ కూడా తను ఏమన్నారంటే, నేను ఇచ్చిన పని చాలా క్లారిటీగా ఇచ్చారు కాబట్టి, క్లారిటీగా చేశారు కాబట్టి నేను ఆమెని మార్చుకోదలుచుకోవట్లేదు, నేనేం చెప్పకుండానే ఆమె చేశారు, నేనైతే ఆమెకి ఫిక్స్ అయిపోయానని ఆమెకు ఒక బ్యాడ్జ్ ఇచ్చారు. తర్వాత హరీష్ గారు ఏమి ఇచ్చారంటే, మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసే పని ఇమాన్యుయల్కి ఇచ్చారనమాట. కానీ నిజంగా చెప్తున్నానండి, ఇవాళ మార్నింగ్ నుంచి అంటే ఎవరికైనా సరే, ఇప్పుడు మనం బిగ్ బాస్ ఇన్ని సీజన్స్ చూస్తున్నాం కానీ కింద ఊడవటం అన్నది, ఫ్లోర్ క్లీనింగ్ అన్నది చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే మన ఫ్లోర్స్ లాగా ఉండవు, ఎందుకంటే వాళ్ళు మ్యాట్స్ చేస్తారు కాబట్టి అది ఇరుక్కుపోయింది, చిన్న చిన్న కొంచెం కొంచెం కొంచెంగా ఊడవాల్సి వస్తుంది, అది చాలా కష్టము. అందులో స్టార్టింగ్ కదా, అలవాటు పడలేదు, అలవాటు పడేది కొద్దిగా బాగానే ఉంటుంది కానీ అలవాటు పడేది కొంచెం కష్టం. కానీ immanuel చాలా కష్టపడ్డాడు పొద్దున్నుంచి ఊడవటానికి, పొద్దున్నుంచి చేస్తానే ఉన్నాడు అనమాట. సో అలా నాకు అనిపించింది, ఒక్కడే అంత వర్క్ అంతా చేయలేరు అని అనిపించింది. సో అలాగే బిగ్ బాస్ కూడా ఒక టాస్క్ ఇచ్చేసి, మీరు ఇది ఎవరికి ఇవ్వచ్చు, ఇద్దరికి ఇవ్వచ్చు అని రెండు బ్యాడ్జెస్ పంపించారు. అంటే ఇద్దరు కూడా, అంటే బిగ్ బాస్ కూడా తెలుసుకున్నారు అనుకుంటాను. అలాగే నిన్న కూడా శ్రష్టిలో immanuel ఇద్దరులో ఎవరో ఒకళ్ళు ఎంచుకోమంటే అప్పుడు హరీష్ గారు immanuel ఎంచుకుంటారు, షష్ఠి గారిని వద్దంటారు, ఒకళ్ళని ఎంచుకోమన్నారు కాబట్టి. కానీ ఇప్పుడు ఏం చేశారంటే ఆమెను కూడా కలిపేసేసారు అనమాట, ఇద్దరు చేయండి అని చెప్పేసి అన్నారు. ఓకే, అక్కడ దాకా క్లియర్, అక్కడ దాకా చెప్పారు, ఓకే. తర్వాత పవన్ డిమాండ్ పవన్ తను ఏమంటే రీతుకి ఇచ్చారు ఏంటి, యూటెన్సిల్స్ క్లీన్ చేయమని చెప్పి ఇచ్చారు. తను చేస్తానే ఉంది. అంటే తనకి రైట్ నుంచి ఇంకా మనకి వంట అనేది స్టార్ట్ అవ్వలేదు కాబట్టి యాక్చువల్గా అది స్టార్ట్ అయితే అప్పుడు తెలుస్తుంది. కానీ ఇప్పుడు దాకా ఏముంది, బిగ్ బాస్ పంపించిన బౌల్స్ అవే క్లీన్ చేశారు కాబట్టి ప్రెసెంట్ అక్కడ దాకా అయితే ఓకే, అది కూడా కరెక్టే. తర్వాత శ్రీజ ఎవరికంటే రాము రాథోడ్కి నిన్న బట్టలు ఉతకాలి, లాండ్రీ పని ఇచ్చిందనమాట అమ్మాయి. అయితే ఆ లాండ్రీ పని అబ్బాయి ఒక్కడే పాపం ఎంతవరకు చేస్తారు. అందులో ఏంది అని అంటే ఓనర్స్ వే చేయాలి అన్నది ఒక పాయింట్ రైజ్ చేశారు బిగ్ బాస్, కాబట్టి లాండ్రీ అన్నది క్లీన్ చేయాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు డెసిషన్ మార్చుకోవచ్చు అన్నారు కాబట్టి సంజన గారు నిన్న నైట్ నుంచి నిజం చెప్పాలంటే వాళ్ళ టార్చరే చూపించారు అనాలి. నేను రాత్రి నైట్ రివ్యూలో కూడా చెప్పాను, నైట్ రివ్యూలో కాదు మిడ్ నైట్ రివ్యూలో చెప్పాను అనమాట. ఎందుకంటే నాకు రాదు, నేను హాట్ వాటర్ వేస్తాను, లేకపోతే బనానానే తినాలి, నేను ఏదో వేరే చేయాల్సి వస్తుందని నేను చెయ్యెత్తాను, నాకు ఇది చేయటమే రాదు అది ఇది. కానీ మేము అది కూడా చెప్పాము, ఎందుకంటే ఇదేదో నాకు నాటకంలాగే ఉంది కానీ ఆమె చాలా మంచి వంట చేస్తారు అని అనిపిస్తుంది అని చెప్పి మాట్లాడుకున్నాం. సేమ్ అదేనండి, ఆమెకు వంట వచ్చు, కానీ రాత్రి నుంచి వాళ్ళకి ఇసికించడం ఏదైతే ఉందో వాళ్ళందరూ ఫెడప్ అయిపోయారు. అంటే ఏంటి, ఈమెకు అనవసరంగా ఇచ్చాము, ఇవి ఏంది మాకు ఈ బాధ అన్న స్టేజ్ దాకా వెళ్ళిపోయేదాకా చేశారు సంజనా గారు. ఈ రోజు సంజనా గారిని మార్చుకోవడానికి అంటే ఈమె కుకింగ్ వచ్చినా కానీ ఈమె కుకింగ్లో వద్దు మాకు అన్న దాంట్లో అక్కడ దాకా వచ్చేసారు. సరే ఫస్ట్ ఏం చేసింది శ్రీజ, ఇద్దరికి ఇవ్వచ్చేమో లాండ్రీ మ్యాన్ లాండ్రీ ఉమెన్ రెండు బ్యాడ్జెస్ పంపించారు కదా అని చెప్పేసి సంజనా గారికి ఇద్దాము అని చెప్పేసి బ్యాడ్జ్ ఉమెన్ కాబట్టి బ్యాడ్జ్ ఇద్దాం అనుకున్నారు. అప్పుడు చెప్పారు సంజనా గారు ఏమని, నాకు వచ్చు, నాకు వంట చేయటం వచ్చు, నేను ఏదో జోక్ చేశాను రాత్రి నుంచి అంతేగాని నాకు అదే ఇవ్వండి, నాకు వేరేది ఇవ్వమాకండి అది ఇదని చెప్పారు. వాళ్ళు ఆల్రెడీ విరక్తి కలిగారు కదా రాత్రి నుంచి విని, లేదు లేదు మేము మార్చేయాల్సింది మిమ్మల్ని అని చెప్పేసి వాళ్ళు ఫుల్గా డిసైడ్ అయిపోయారు. ఎవరు ఓనర్స్ అందరూ కలిసి డిసైడ్ అయిపోయారు. ఓకే, అక్కడ ఏందైతే మళ్ళీ బిగ్ బాస్ అనౌన్స్ చేసి ఒకళ్ళకే ఇవ్వాలి, ఎవరో ఒకళ్ళే ఇవ్వాలి అనేటప్పటికి మరి మొత్తం ఆ మొక్కతో చేయలేరు కాబట్టి మళ్ళీ సేమ్ రాము రాథోడ్కే ఇచ్చేసారనమాట అదంతా కూడా. తర్వాత ఎవరు ఇచ్చిన వాళ్ళు ఎవరిలో అంటే శ్రీజ, హరీష్, మనీష్. మనీష్ తన వర్క్ తను ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకే ఇచ్చేసారు. సారీ అండి, మనీష్ ఎవరికి ఇవ్వలేదు, తను లాస్ట్ వచ్చారు కాబట్టి తను ఎంటర్ అవ్వలేదు. అలాగే ప్రియాకి ఏంటి కుకింగ్ డిపార్ట్మెంట్, వాళ్ళు ఎవరైతే కుకింగ్ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళని నిన్న నిజంగానే ప్రియానే ఎంచుకుంది సంజనాని, ఎందుకంటే నేను చేస్తానని చేయిస్తారు కాబట్టి. ఇప్పుడు ఆమెకే నాకు విరక్తి కలిగింది అమ్మ నిన్న, నేను ముందు ఆమె తీసేయాలి అని చెప్పేసి అమ్మాయి ముందుగానే డిసైడ్ అయ్యి ఎవరికి అమ్మాయి Tanuja అమ్మాయికి ఇచ్చారు. అలాగే ఇద్దరికి ఇవ్వాలి అని చెప్పేసి అక్కడ కూడా 2 బ్యాచెస్ ఉండేటప్పటికి హెల్పర్గా Bharani గారిని అటాచ్ చేశారు. వాళ్ళిద్దరు కుకింగ్ చేస్తున్నారు. సో ఇది ఇక్కడ దాకా బాగానే ఉంది. అసలు ఏంటి వీళ్ళ చర్చలు ఏంటి, వీళ్ళు ఎవరు డైనింగ్ టేబుల్ క్లీన్ చేయాలి, ఎవరు అదైతే గ్యాస్ స్టవ్ కింద ఫ్లోర్ ఉంటుంది కదా అదంతా క్లీన్ చేయాలి, ఎవరు చేయాలి? దీని మీదే మొత్తం చర్చ అంతా నడుస్తుంది. నాకు అర్థం కాని విషయం ఏంది అని అంటే, ఇదే పని ఈ ఫ్లోర్ కిందే వస్తుంది, హౌస్ క్లీనింగ్ కిందే వస్తుంది, అది వీళ్ళిద్దరే చేయాలి, ఎవరు immanuel షష్ఠి వీళ్ళే చేయాలి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అసలు అది ఎక్కడ న్యాయం అండి? వాళ్ళు కింద ఊడవలేక, అంటే వాళ్ళు రోజు మొత్తం ఒకేసారి చేసేసి వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి ప్రియా ఒక మాట కూడా ఇంకో మాట రేస్ చేసింది. ఏమంటే, నేను కిచెన్ టీంలో ఎవరినైతే పెట్టానో వాళ్ళు డైనింగ్ టేబుల్ కానీ అసలు ఏ పని చేయరు, వాళ్ళు ఓన్లీ కటింగ్ వంట చేయడం మాత్రమే వాళ్ళ పని. వాళ్ళు చేస్తానన్నా కూడా నేను ఎవరిని చేయనివ్వను, వాళ్ళిద్దరే చేయాలి, ఇంకే పని వాడు చేయరు అని చెప్పేసి ఒక పాయింట్ రేస్ చేసింది. అక్కడ హరీష్ గారికి కొద్దిగా ట్రిగర్ అయ్యాడు, నువ్వు ఎలా డెసిషన్ తీసుకున్నావు అట్లా అంటే, అవును 3 పూట్ల అంత 15 మందికి ఇది చేయాలి, వంట చేయాలంటే ఎంత కష్టమైన పని, అది వాళ్ళు ఇంక వేరే ఏమి చేయరు అని చెప్పేసి అమ్మాయి చాలా క్లియర్గానే చెప్పేసింది ప్రియ. తను ముందుగా డిసైడ్ అయిపోయి ఉంది కాబట్టి. సో అక్కడితో కొద్దిగా. కానీ ఇప్పుడు డైనింగ్ టేబుల్ క్లీన్ చేసేది ఎవరు? immanuel షష్ఠిని చేయమన్నారు. నాకైతే అసలు వర్తనే అనిపించలా, ఎందుకు చేయాలి వాళ్ళు? ఎందుకంటే ఇప్పుడు ఫ్లోర్ క్లీనింగ్ చాలా కష్టము, వాళ్ళు చేసేటప్పటికి వాళ్ళు నడుములు పడిపోతారు, ఇంక వేరే ఏం చేయలేరు. అసలు డైనింగ్ టేబుల్ క్లీన్ చేయడం ఎంతసేపు? నిజంగానే గ్యాస్ స్టవ్ కింద ఉన్న బండ క్లీన్ చేయాలి అని అంటే కొద్దిగా, ఎందుకంటే గ్యాస్ మీద ఉన్న వర్క్ చేసింది అంతా ఉంటుంది కాబట్టి సో అక్కడ ఉండొచ్చు. కానీ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసేది ఎంతసేపు అక్కడ? అలాగే ఏంటంటే SumanShetty గారికి అసలు ఏ వర్క్ రాలా, ఆయన చేయొచ్చు కదా, ఆయన చేస్తానంటున్నారు, ఆయనకి ఎవరు పని ఇవ్వట్లేదు, ఆయన సైలెంట్గా ఉన్నారు, ఆయన ఖాళీగా ఉన్నారు, ఆయనకి చెయ్యలేదు ఎవరు. వీళ్ళేమన్నారంటే అదొక ప్రత్యేకంగా బ్యాడ్జ్ పంపించలేదు కదా, అది మీరే తీసుకెళ్ళి ఇచ్చేసేస్తే ఎట్లా అని చెప్పేసి వీళ్ళందరూ హౌస్ మేట్స్ అందరూ ఓ గందరగోళం అయిపోయింది. అదే ఇప్పుడు డైనింగ్ టేబుల్ క్లీన్ చేసేది ఎవరు అన్న దాని మీదే చర్చ సాగుతానే ఉంది, సాగుతానే ఉంది, సాగుతానే దాన్ని సాగదీస్తానే ఉన్నారు ఇక్కడ. సో చిన్న చిన్న లైవ్ అప్డేట్స్ కోసం నేను షార్ట్స్ కూడా పెడతా ఉంటానండి, అది కూడా ఒకసారి చూస్తూ ఉండండి, ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. దీని తర్వాత ఏం జరిగింది, వీళ్ళ డెసిషన్ ఏంటి అన్న సంగతి మళ్ళీ వీడియోలో మాట్లాడుకుందాం. బాయ్.